Telangana municipal chambers chairman Venreddy Raju రాష్ట్రంలో అమల్లో ఉన్న 2019 పురపాలక చట్టాన్ని పూర్తిగా సవరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అభ్యర్థించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి అన్ని అధికారాలు జిల్లా కలెక్టర్లకు వెళ్లేలా చేసిందని ఆయన విమర్శించారు. ఇక స్థానిక సంస్థల శక్తివంతీకరణ కోసం 73, 74వ రాజ్యాంగ సవరణల ఆత్మకు అనుగుణంగా కొత్త, సమగ్రమైన పురపాలక చట్టాన్ని రూపొందించాలన్నారు. పురపాలక సంఘాల చైర్మన్ పదవులకు నేరుగా ఎన్నికలను నిర్వహించడం వల్ల సమర్థవంతంగా విధులు నిర్వహించే అవకాశం ఉందన్నారు.
గతంలో ఉన్న చట్టాలు, ప్రస్తుతం ఉన్న చట్టాలను బేరీజు వేసి పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి దేశవ్యాప్తంగా అమలవుతున్న చట్టాలను కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో 2019లో పురపాలక చట్టాన్ని, నూతన చట్టాన్ని తీసుకొచ్చింది. ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రాగానే 10 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్న టీడీఎస్ నిధులను 2800 కోట్లను విడుదల చేసి పురపాలక సంఘాల ఆర్థిక పరిపుష్టికి, బిల్లుల చెల్లింపుకు దోహదపడిందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తీసుకొచ్చిన కొత్త చట్టంతో కలెక్టర్లు స్థానిక సంస్థలకు సామంతరాజులుగా మారిండ్రు. వారు తీసుకున్న నిర్ణయమే ప్రధానం, వారు తీసుకున్న నిర్ణయమే ఇక్కడ ప్రధానంగా మారింది. లేదంటే వేధింపులకు గురే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి కలెక్టర్ల నుంచి సిడిఎంఏకు అధికారులను బదలాయించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ముఖ్యమంత్రి గారు మనసున్న మహారాజు, ఎట్టి పరిస్థితులలో రేవంత్ రెడ్డి గారు ఈ అంశాలను పరిగణలో తీసుకొని పురపాలక సంఘాలను కాపాడాలని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా కోరుకుంటా ఉన్నాను.